నమస్తే, నేను మీ జాకిర్ హుస్సేన్. 2029 నాటికి వైసీపీ ఏ ఎజెండాతో ముందుకు వెళ్ళబోతుంది ఏంటి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
నెక్స్ట్ రానున్న ఎలక్షన్లో వైసీపీ పార్టీ ఎలా ముందుకు వెళ్ళబోతుందంటే, ఏ ఫార్ములాతో ముందుకు వెళ్ళబోతుందంటే ఏం చెప్తారు సార్?
నేను ఒక వీడియో చూశాను ట్విట్టర్లో, ఎక్స్ ఖాతాలో ట్విట్టర్లో ఒక బాగా ట్రెండ్ అవుతుంది. Siddhartha Reddy, young and dynamic YSR Congress party leader, ఆయన చాలా యూత్ని ఆకట్టుకునేలాగా మాట్లాడతారు.
ఎస్.
ఆయన రాయలసీమ యాసలో ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు. ఆయనకి అంత ఫాలోయింగ్ కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి కన్నా కూడా ఎక్కువ ఫాలోయింగ్ ఉందని చెప్పి అంటారు వాళ్ళ అభిమానులు.
ఓకే.
ఆయన మాట్లాడినటువంటి ఒక వీడియో వైరల్ అవుతుంది. ఆయన మాట్లాడినటువంటి మాటలను కనుక వింటే 2029 ఎన్నికలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు ఏ ఫార్ములాతో వెళ్తుంది అనేది స్పష్టత వస్తుంది. ఆయన ఏమన్నారు ఆ ట్విట్టర్లో అది ఉంది, నేను ఆడియో వినిపిస్తాను. ఇది
భారతదేశంలో ఇంకొక గొప్పటి అవకాశం, ఒకరిపైన ప్రేమతో ఓటేసేదానికన్నా ఇంకొకటి పైన కోపంతో ఓటేస్తారంట. ఈ రోజు మళ్ళా తెలుగుదేశం వాళ్ళకు ఫస్ట్ చెంపదెబ్బ అనుకోండి, మెట్టు దెబ్బ అనుకోండి, పడేది ఏమన్నా తెలుసా? ఈ వైన్ షాప్ల కాడనే. ఒరే వైన్ షాపులు వచ్చినాయి, ఇంకా మన గల్లాపేట నిండుతుంది, మన జోబులన్నీ నిండుతాయని అందరు వేసినారు ఆ టెండర్లు.
అది
నీకు 10 రూపాయలు ఇచ్చినా అనుకో, ఇద్దరిని తినమంటే ఎంత తింటాడు? ఒక్కొక్కడు 5 రూపాయలు తింటాడు. కానీ 10 రూపాయలు ఇచ్చి 10 మందిని తినమంటే ఒక్కొక్కరికి 1 రూపాయి వస్తుంది. ఈరోజు ఒక నియోజకవర్గంలో 10-10 బెల్ట్ షాపులు, 10-10 వైన్ షాపులు పెట్టినారు. ఫస్ట్ తెలుగుదేశం వాడిది అనేది తెలుగుదేశం కార్యకర్తలే, వేరే ఎవడు అన్నాడు. అది ఎప్పుడు తెలుస్తుంది? 2 ఏళ్ల తర్వాత లెక్కలు వేసుకునేప్పుడు తెలుస్తుంది ఎంత బొక్క పడింది అనేది.
అది అంటే ఇండియన్ మెంటాలిటీ ఆయన చెప్తున్నాడు. ఇండియన్ మెంటాలిటీ ఏంటంటే ప్రేమతోటి కాదు ద్వేషంతో ఓటేస్తారంట.
దేశం, ద్వేషం, ద్వేషం.
ద్వేషంతో ఓటేస్తారు. కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళే వాళ్ళకి వాళ్ళకే సంపాదనలో ద్వేషాలు పెరుగుతున్నాయి. ఆ ద్వేషంతో మనకి వేస్తారు. ప్రజలు ద్వేషించి మనకు ఓటేస్తారు, ప్రేమతోటి ఓట్లేరు ఎప్పుడు కూడా. ఇండియన్ మెంటాలిటీ అదే అని చెప్పి సిద్ధార్థ రెడ్డి గారు చెప్తున్నారు.
అంటే ఏంటి సార్, ఆలోచించి మాట్లాడారా లేకపోతే అంటే వాళ్ళ మీద నమ్మకం లేకుండా వేస్తారన్నట్లుగానే కదా?
అంటే కాదు కాదు, అతను ఉన్నది ఉన్నట్టే మాట్లాడతాడు, దాంట్లో డౌట్ లేదు. కాకపోతే అతను చెప్పినటువంటి మాటల్లో ఉండేటువంటి ఆంతర్యాన్ని మనం తీసుకుంటే 2029 నాటికి వీళ్ళు ఎలా వెళ్ళబోతున్నారు అనేది అర్థమవుతుంది.
ఓకే.
వీళ్ళ టార్గెట్ ఏంటి ఇప్పుడు? ప్రజల్లో ద్వేషం పెంచాలి. ఎవరి మీద? తెలుగుదేశం పార్టీ మీద. ఆ ద్వేషం పెంచగలిగితే మనం గెలవగలము, ప్రేమతోటి ఎవరు గెలవలేరు. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన 2019 నుంచి 2024 వరకు పరిపాలన చేశారు. సంక్షేమ పథకాలు అనేకం ఇచ్చారు. సారా కాసుకోవడానికి అవకాశం ఇచ్చాడు. ఆయన తర్వాత ఆ వీడియోలో ఉంది అది, సారా కాసుకోవడానికి కూడా అవకాశం ఇచ్చారు. కానీ ఆయన మీద ద్వేషంతో చంద్రబాబు నాయుడు గారు ఓటేశారు, అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమతోటి 2019 ఎన్నికల్లో వేయలేదు. అప్పుడేమో చంద్రబాబు నాయుడు గారి మీద ద్వేషంతో వేశారు జగన్కి, జగన్ మీద ద్వేషంతో 2024 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి వేశారు.
ఎస్.
2029కి వచ్చేటప్పటికి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి మీద ద్వేషంతో మనకు ఓట్లు వేస్తారు. కాబట్టి మనం చంద్రబాబు నాయుడు గారి మీద ద్వేషం పెంచాలి, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద ద్వేషం పెంచాలి, ప్రజలు ప్రేమించరు అనేటువంటి విషయాన్ని ఆయన చెప్తున్నాడు.
అంటే
దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది, రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వేషం పెంచేటువంటి కార్యక్రమాలే చేస్తూ ఉంటుంది. ఈ 1 ఇయర్లో కూడా అదే చేసింది అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్నారు కదా ఎప్పటికప్పుడు. సిద్ధార్థ రెడ్డి గారిది నేను ఎందుకు ఇతను పర్టికులర్గా ఇతని చాలామంది మాట్లాడుతుంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, కానీ సిద్ధార్థ రెడ్డి గారు శాప్ మాజీ వైస్ చైర్మన్, అతను అప్కమింగ్ లీడర్, యంగ్స్టరు.
అవును.
అతను మాట్లాడింది వింటారు ప్రజలు, ఫాలోయింగ్ కూడా ఉంది అతనికి ప్రత్యేకంగా.
ఓకే.
ఒక మూమెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు షాపు ఓపెనింగ్స్కి మంత్రులుని పిలిచినప్పటికి కూడా మంత్రులతో పాటు సిద్ధార్థ రెడ్డిని కూడా పిలిచేవాళ్ళు. అంటే అంత ఫాలోయింగ్ ఉంది సిద్ధార్థ రెడ్డికి.
ఓకే.
ఈవెన్ మంత్రిగా ఉన్నటువంటి రోజా, ఆమె సినిమా యాక్టరు, ఆవిడ కూడా సిద్ధార్థ రెడ్డిని పిలుచుకొని ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి ఆవిడ వెళ్ళారు కార్యక్రమాలకి. ఆ సిద్ధార్థ రెడ్డికి అక్కడికి వెళ్ళినప్పుడు వచ్చేటువంటి ఫాలోయింగ్ అదంతా చూసిన తర్వాత కావాలని తను పిలుచుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అందుకు నేను ఇతను మాట్లాడింది నేను విని ఇలాంటి వాళ్ళు కూడా ఇలా మాట్లాడుతున్నారు ఏంటి అనేది నాకు కొంత ఆశ్చర్యం వేసింది.
ఓకే.
అంటే ద్వేషం నింపితేనే మనకి ఓట్లు పడతాయి అనేటువంటి యాంగిల్లో ఆయన మాట్లాడారు. మరి అతనికి అర్థమైంది అదేమో బహుశా సమాజం మీద ప్రజల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి భావన, సిద్ధార్థ రెడ్డి గారికి ఉన్నటువంటి భావన నాకు అర్థమవుతుంది.
Yes. ఓకే.
నేను అదే అనుకున్నా, సిద్ధార్థ రెడ్డి ఎప్పుడు చాలా వాస్తవానికి దగ్గరగా ఉంటారు, ప్రజల పట్ల వాళ్ళ మైండ్ సెట్ దగ్గరగా ఉంటారు, ఇతనేంది ఇలా మాట్లాడుతున్నారు అనుకున్నా. ఇప్పుడు అతను చెప్పేదంటే మాటలు వింటుంటే కనుక 2029 నాటికి వీలున్నంత ద్వేషం పెంచేలాగా కార్యక్రమాలు చేయబోతున్నారు అనేది అర్థమవుతుంది.
ఓకే.
దానికి ఉదాహరణ కూడా కొన్ని కొన్ని చెప్పారు. ఇప్పుడు ఆయన మొన్న యోగాంధ్ర చేశారు. యోగాంధ్ర కార్యక్రమాన్ని కూడా విమర్శించారు ఆయన.
Yes.
ఎవరికో చనిపోయినటువంటి వాళ్ళకు కూడా ఈ యోగాంధ్రకు సంబంధించినటువంటి మెసేజ్ వెళ్ళిందట. దాన్ని కూడా తప్పుపట్టి యోగాంధ్ర చేయటం కూడా తప్పుగా ఆయనకు అనిపించింది. చంద్రబాబు నాయుడు గారు యోగాంధ్ర అనే కార్యక్రమాన్ని పెట్టారు, దానికి ఒక 300 కోట్లు ఖర్చు పెట్టారు. ఆయన గిన్నిస్ రికార్డుల కోసం పెట్టారు తప్పితే ప్రజల ఆరోగ్యం కోసం పెట్టలేదు అనేది ఆయన చెప్తున్నారు. గిన్నీస్ రికార్డు కోసం అంటే ఇప్పుడు ఆల్రెడీ నరేంద్ర మోడీ గారు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఆంధ్రప్రదేశ్లో పెట్టాలని చెప్పేసి ఆయన ఆదేశించారు. ఒక ప్రధానమంత్రి ఆదేశిస్తే లేదా రిక్వెస్ట్ చేస్తే ఏ రాష్ట్రమైనా సరే ఖచ్చితంగా దాన్ని హై ఎండ్లో లేదంటే ఉన్నంతలో మెరుగ్గా నిర్వహించడానికి ప్రయత్నం చేస్తారు కదా.
ఓకే.
ఆల్రెడీ ఒక రాష్ట్రం 1,40,000 మందితోటి అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజు యోగా చేసి గిన్నీస్ రికార్డు పొందింది. దాన్ని దాటి గిన్నీస్ రికార్డు పొందాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేశారు.
ఓకే.
ఆ స్థాయిలో ప్రచారం కూడా వచ్చింది. ఆ స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి అనేక దేశాలు ఆంధ్రప్రదేశ్ వైపు చూశాయి. మరి ఆ గుడ్ will value కట్టరా మీరు? ఆ 300 కోట్లు ఖర్చు అయిందని చూస్తారా? మరి ఆంధ్రప్రదేశ్ యొక్క బ్రాండు ఆంధ్రప్రదేశ్ వైపు ఇంతమంది చూశారు కదా. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఇక్కడికి వచ్చి మళ్ళా వెళ్ళి సెంట్రల్ క్యాబినెట్లో కూడా ఆంధ్రప్రదేశ్ నిర్వహించినట్టు యోగాంధ్ర గురించి మాట్లాడారు కదా.
ఎస్.
ఇక్కడ జరిగినటువంటి యోగాంధ్ర సక్సెస్ని ఒక నమూనాగా తీసుకొని మిగతా రాష్ట్రాలకు కూడా ఇవ్వాలని చెప్పేసి ఆయన అనుకుంటున్నాడు కదా. మరి అది ఆ గుడ్ will చూడరా మీరు?
ఎస్.
యంగ్స్టరు చదువుకున్న ఆయనకు ఆ మాత్రం తెలీదా? ఆ మాత్రం ఆలోచిస్తారా అంటే ఆలోచిస్తారు. కానీ ద్వేషాన్ని పెంచాలి, ప్రజల్లో ద్వేషాన్ని పెంచాలి, సమాజంలో ద్వేషాలను పెంచాలి, ఆ ద్వేషం నుంచి ఓట్లు రాబట్టాలి. అదే కదా ఆయన చెప్తుంది.
అదే సార్.
సో ప్రేమ కన్నా కూడా ద్వేషం నమ్ముకుంటే మనం 2029లో అధికారంలో రాగలము అనేటువంటి కాన్సెప్ట్లో సిద్ధార్థ రెడ్డి గారు మాట్లాడుతున్నారంటే అదేదో సిద్ధార్థ రెడ్డి గారు మాట్లాడుతున్నారని నేను అనుకోవట్లా. పైనుంచి వచ్చినటువంటి గైడెన్స్ ప్రకారమే ఆయన నడుచుకుంటారు. ఏ లీడర్ అయినా, ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ లీడర్ అయినా పైన అధిష్టానం ఏదైతే సంకేతాలు ఇస్తుందో ఆ సంకేతాలను బేస్ చేసుకుని కింద వాళ్ళు నడుస్తూ ఉంటారు.
ఓకే.
బహుశా ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు యూత్కి ఒక మీటింగ్ పెట్టారు కదా, ఆ మీటింగ్లో ఇలాంటి దిశానిర్దేశం ఇచ్చుంటారేమో.
ఎస్.
ఆ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు ఒకవైపు రైట్ సైడు సిద్ధార్థ రెడ్డి గారు, లెఫ్ట్ సైడ్ ఏమో ఆయన రాజా నుంచున్నారు, యూత్ వీళ్ళిద్దరూ.
ఎస్.
సో బహుశా నేను అనుకోవటం ఆ సమావేశంలో వీళ్ళంత ద్వేషం పెంచాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నారేమో, అందుకే ఈయన ఈ స్థాయిలో ఈ యాంగిల్లో మాట్లాడుతున్నారేమో అనిపిస్తుంది. సో ద్వేషం ఎలాగో పెరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారి మీద 2024 నుంచి 2029 మధ్యలో ఆయన పరిపాలన కొంత యాంటీ, ఎంత పరిపాలన సుపరిపాలన చేసినప్పటికీ ఎంతో కొంత యాంటీ అయితే ఉంటుంది.
ఓకే.
100కు 100% ఎవరు కూడా సంతృప్తి పరచలేరు.
Yes sir.
కాకపోతే ఆ సంతృప్తి పరచలేనటువంటి అంశాలను తీసుకొని ద్వేషాన్ని పెంచాలి, ద్వేషాన్ని పెంచి ఆ ద్వేషం నుంచి 2029లో అధికారంలోకి రావాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఫార్ములాను తయారు చేసుకుందేమో అని చెప్పి సిద్ధార్థ రెడ్డి గారి స్పీచ్ విన్న తర్వాత అర్థమవుతుంది.
Okay.
But ఆయన ఈ విధంగా ఆలోచిస్తాడు అని అంటే నాకు ఆశ్చర్యమైంది. ఎందుకంటే ప్రోగ్రెసివ్ మైండ్ ఉన్నటువంటి లీడర్ అనుకున్నాను నేను ఆయన్ని. Plus youngster, జనరల్గా యంగ్స్టర్స్కి ఈ టైప్ ఆఫ్ ఆలోచనలు రావు తొందరగా.
Yes.
ఎందుకంటే కొంచెం పాజిటివ్ యాంగిల్ వెళ్తారు, చదువుకున్న జనరేషన్ కదా ఇప్పుడు.
Yes sir.
So వాళ్ళు ఏంటంటే కొంచెం పాజిటివ్ మైండ్ సెట్ తోటి, ప్రోగ్రెసివ్ మైండ్ సెట్ తోటి వస్తారు అని చెప్పి అనుకున్నా. కానీ విద్వేషం నుంచి మనం గెలవాలి అనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో అది చాలా భయంకరం. పైగా సిద్ధార్థ రెడ్డి లాంటి వాళ్ళకి ఈ ఆలోచన ఉండటం అనేది ఇంకా దారుణం. ఎందుకంటే ఫాలోయింగ్ ఉంది కదా, అతను ఒక సెలబ్రిటీ హోదాని అనుభవిస్తున్నాడు ఇప్పుడు YSR Congress పార్టీలో.
Yes.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి కన్నా ఆయనకి ఫాలోయింగ్ ఉందని ఆయన అభిమానులు నమ్ముతుంటారు ఇవాళకి కూడా.
Yes.
So అలాంటి ఆయన ఈ విధంగా ఆలోచిస్తున్నాడంటే అది సమాజానికి అంత మంచిది కాదేమో అనిపిస్తుంది నాకు.
Yes. Okay sir.